యూట్యూబ్లో కొన్ని డైమండ్ హంటింగ్ వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యాను. అసలు నిజంగానే అక్కడ వజ్రాలు ఉంటాయా, లేక అందరూ చెప్పేది నిజమా లేక అబద్ధమా, లేక కేవలం ఎవడో ఒకడు చెప్పాడని అందరూ ఇక్కడ వజ్రాలు వెతకడానికి వస్తున్నారా అని తెలుసుకుందామని బయలుదేరాను. అసలు ఫస్ట్ వజ్రాలు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ ఉన్నాయి? కృష్ణానది ప్రవహించే ప్లేసెస్లో ఇవి ఎక్కువగా ఉంటాయని అందరూ చెప్పారు. ఎందుకు అంటే కృష్ణానది ఒడ్డున కొల్లూరు అనే ప్రాంతంలో ఒక మేకలు కాసే వ్యక్తికి kohinoor డైమండ్ దొరికింది కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో బ్రిటిష్ వాళ్ళు ఒకప్పుడు డైమండ్ కోసం మైనింగ్ చేశారు అని, అలాగే కొన్ని రకాల మైనింగ్ చేసిన బావులు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ డైమండ్ ఉండే అవకాశాలు చాలా ఎక్కువ అని తెలిసింది. అలాగే ఒకప్పుడు ఇక్కడ కృష్ణదేవరాయలు అనే రాజు కూడా మైనింగ్ చేసి ఎద్దుల బండ్ల మీద డైమండ్లు వేసుకొని ఈ నది పక్క నుండే అడవుల్లో ఎక్స్పోర్ట్ చేసుకుంటూ తెలంగాణలోని గోల్కొండ కోటకు వ్యాపారం జరిగేదని చరిత్ర ద్వారా తెలిసింది. అలాగే ఈ ప్రాంతంలో కొన్ని రకాల కింబర్లైట్ స్టోన్లు అనేవి కూడా ఉన్నాయి. కొన్ని వేల సంవత్సరాలకు ముందు ఇక్కడ అగ్నిపర్వతాలు పేలి వేల మైళ్ళు అలా లావా ప్రవహించినప్పుడు ఆ అగ్నిపర్వతంలో పైప్లో ఉండే డైమండ్లు అన్నీ కూడా వెదజల్లి ఈ లావాలో పడిపోయాయి. అవి రాళ్ళ మధ్య స్టోన్స్గా మిగిలిపోతూ వచ్చాయి. అలా ఈ కింబర్లైట్ స్టోన్స్ మధ్య డైమండ్స్ అనేవి ఉంటాయని సైన్స్ చెప్తుంది. ఎలా చూసినా ఈ ఏరియాలో అయితే డైమండ్స్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంది. చాలామంది ఇక్కడికి ఎలా వెళ్ళాలి అనేది ఒక బిగ్ క్వశ్చన్. కొంతమంది గూగుల్ మ్యాప్స్ ఆన్ చేసుకుని అలా వెళ్తుంటే రోడ్ల మధ్యలో నది అడ్డం వచ్చేసి ఆగిపోతుంటారు. ఎందుకంటే ఇక్కడ పులిచింతల ప్రాజెక్టు కడుతున్నారు కాబట్టి ముంపు గ్రామాలన్నీ కూడా మునిగిపోయాయి. అందుకే గూగుల్ మ్యాప్స్ అనేది అప్డేట్ అవ్వకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. ఆంధ్ర ప్రజలైతే మొదటగా రావాల్సింది వెంకటాయపాలెం అనే గ్రామం. అక్కడ నుండి ఇలా అడవి మార్గంలో ఎనిమిది కిలోమీటర్లు నడిస్తే కృష్ణానది ఒడ్డు మనకు తగులుతుంది. వెంకటాయపాలెం అనే గ్రామం నుండి కృష్ణానది ఒడ్డుకు వెళ్లే దారిలో ఆటోలు వస్తుంటాయి. లిఫ్ట్ అడిగి వెళ్ళొచ్చు, కానీ లిఫ్ట్ దొరకడం చాలా కష్టం. బైక్స్ మీద అయితే ఈ దారిలో వెళ్ళొచ్చు. కొంతమంది చాలా దూరం నుండి ఆటోలు వేసుకుని మరి వచ్చి ఇక్కడే ఉండిపోతూ ఉంటారు. వస్తూ వస్తూ బియ్యం కూరగాయలు కూడా తీసుకుని వచ్చి ఇక్కడే డైమండ్స్ వెతుకుతూ ఉంటారు. ఇంకొంతమంది ఒక రోజు అలా వచ్చేసి వాళ్ళ అదృష్టాన్ని చెక్ చేసుకుని వెళ్ళిపోతుంటారు. ఇలా కృష్ణానది ఒడ్డుకు వచ్చి అక్కడ నుండి పడవలో ఒక నాలుగు కిలోమీటర్లు వెళ్తే పంతులు గారి పొలం అనేది వస్తుంది. ఆ పడవ నడిపే వ్యక్తి వంద రూపాయలు తీసుకుని మిమ్మల్ని అక్కడ తీసుకుని వెళ్తారు. తెలంగాణ ప్రజలైతే ముందుగా సూర్యాపేట మీదుగా ఆంధ్రాలోని నందిగామ దగ్గరికి రావాలి. అక్కడ నుండి బైక్ మీద గుడిమెట్ల అనే ప్లేస్కి బైక్ మీద రావచ్చు. అక్కడ నుండి పంతులు గారి పొలానికి పడవలు ఉంటాయి. ఇక్కడ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో పంతులు గారి పొలం ఉంటుంది. అసలు ఎవరి పంతులు గారు? బ్రిటిష్ కాలం నుండి ఒక గుడిలో అర్చకత్వం చేసే ఒక పూజారి. ఇతనికి అప్పట్లో బ్రిటిష్ కాలం నుండే వందల ఎకరాలు ఇతని పేరు మీద ఉండేవి. అలా ఈ భూమి మొత్తాన్ని పంతులు గారి పొలం అని పిలవడం మొదలు పెట్టారు. తర్వాత తర్వాత చిన్నగా అది వేరే వేరే వాళ్ళకి వెళ్ళిపోయింది. కానీ ఆ పంతులు గారి పొలం అనే బ్రాండ్ మాత్రం అలాగే పోకుండా ఇప్పటికే అలాగే మిగిలి ఉంది. ఆ తర్వాత పులిచింతల ప్రాజెక్ట్ కడుతున్న సమయం నుండి ఈ ప్రాంతం అంతా కూడా నీటిలో మునిగిపోయింది. వర్షాలు వస్తే అందరూ ఇక్కడ ఎందుకు డైమండ్ వెతుకుతారు, ఇంకెక్కడా ఎందుకు వెతకరు అంటే పిచ్చండి. వెతికితే ఆ చుట్టుపక్కల చాలా డైమండ్లు దొరికే అవకాశాలు ఉన్నాయి. కానీ ఎవడికో ఒకటికి దొరికిందని అందరూ అక్కడే వెతకడం మొదలు పెడుతున్నారు. ఈ వీడియో తీసే రోజుకి ఈ పంతులు గారి పొలం మొత్తం బయటపడలేదు. జస్ట్ ఫార్టీ పర్సెంట్ మాత్రమే బయటపడింది.
వజ్రాల కోసం వచ్చారా? దొరుకుతాయిలేండి ఈరోజు మీ అందరికి.
ఈ జర్నీలో నాకు చాలా స్టోరీస్ తెలిసాయి. అదేంటంటే ఈ కొల్లూరు కొండల మీద ఒక రాజుగారి కోట ఉందని, అక్కడ ఒక పెద్ద ఇనుప చైన్ కట్టేసి ఉంటుందట. అది చూడటానికి వెళ్ళిన వారి మైండ్ అంతా కూడా కాసేపు స్ట్రేంజ్గా ఉన్న ఫీలింగ్ కలుగుతుంది. కాసేపు అక్కడే కూర్చొని వస్తే అంత నార్మల్గా సెట్ అయిపోతుందట. ఆ సమయంలో మీ కళ్ళు, మైండ్ అంతా కూడా బ్లర్గా అయిపోతుందట. అలాగే రాత్రిపూట అక్కడికి వెళ్ళిన వారు కొంతమంది మిస్ అయ్యారు అనే పుకార్లు కూడా ఉన్నాయి. ఈ పుకార్ల వెనక ఏదో ఒక హిడెన్ ప్రాఫిట్ ఉండే ఉంటుందని నా స్ట్రాంగ్ ఫీలింగ్. వర్షాకాలంలో పిడుగులు పడితే భూమి లోపల నుంచి పుట్టగొడుగులు ఎలా వస్తాయో, అలాగే పిడుగులు పడే సమయంలో భూమి లోపల నుండి డైమండ్లు అలాగే నేల మీదకి వచ్చే అవకాశాలు ఉన్నాయని ఒక పెద్ద ఆయన ద్వారా తెలిసింది. ఇక నేను కూడా పంతులు గారి పొలానికి బయలుదేరాను. దూరం నుండి కొంతమంది ప్రజలు చిన్న చిన్న టెంట్లు, గుడిసెలు వేసుకుని డైమండ్స్ కోసం కొన్ని నెలల నుండి ఇక్కడే అన్వేషిస్తూ ఉన్నారని తెలిసింది. అడవి మార్గంలో వెళ్తున్నప్పుడు నాకు ఒక్క మనిషి కూడా కనిపించలేదు. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే చాలా మంది మనుషులు కనిపించారు. రోజుకు సుమారు వంద మందికి పైగా ఇక్కడికి వచ్చి వాళ్ళ అదృష్టాలు చెక్ చేసుకుని వెళ్ళిపోతుంటారట. ఇక్కడ ప్రజలు డైమండ్స్ కోసం ఒక్కొక్కరు ఒక్కో పద్ధతి పాటిస్తారు. కొంతమంది గుంతలతో వేసి వజ్రాలు అన్వేషిస్తూ ఉంటే, మరికొంతమంది ఇలా నీళ్ళల్లో వజ్రాలు అన్వేషిస్తూ ఉంటారు. ఇంకొంతమంది భూమి పై పైనే డైమండ్స్ కోసం వెతుకుతూ ఉంటారు. ఇంకొంతమంది ఎవరు వెతికిన ప్రదేశంలో ఎక్కడో దూరంగా వెళ్ళి మరీ డైమండ్స్ వెతుకుతూ కనిపిస్తుంటారు. ఒక డైమండ్ దొరికితే చాలు జీవితం సెట్ అయిపోద్ది. ముప్పై నుండి నలభై లక్షలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి చాలా మంది ఇక్కడే నెలల తరబడి డైమండ్స్ కోసం వెతుకుతూ ఉంటారు.
It's real diamond.
అదేంటి, డైమండ్స్ అనేవి కింబర్లైట్ స్టోన్స్ మధ్యలో కదా ఉండేవి, ఇక్కడ అందరూ మట్టిలో వెతుకుతున్నారు ఏంటి అనుకుంటున్నారా? ప్రభుత్వ చట్టాల ప్రకారం ఇక్కడ ఉన్న కింబర్లైట్ స్టోన్స్ని పగలగొట్టి గుంతలు తీసి కనుక వెతికితే అది నేరం అవుతుంది. పది నుండి పదిహేను సంవత్సరాల శిక్ష కూడా పడే అవకాశం ఉంది. మరి డైమండ్స్ని ఇక్కడ మట్టిలో వెతుకుతున్నారు ఎందుకు? ఒకప్పుడు శ్రీకృష్ణదేవరాయలు బ్రిటిష్ వాళ్ళు మైనింగ్ జరిగిన ప్రదేశాల్లో ఉన్న ఆ మట్టి మొత్తాన్ని బయటికి తీసి పక్కనే ఉన్న కొండల్లో వేసేవారు. అలా మైనింగ్ జరిగినటువంటి మట్టిలో అక్కడక్కడ డైమండ్లు అనేవి మిస్ అయ్యి ఆ మట్టిలో కలిసిపోయాయి. కృష్ణానది ప్రవహిస్తున్న సమయంలో ఆ మట్టిలో ఉన్న వజ్రాలు నీటి ప్రవాహంలో కొట్టుకుని వచ్చి ఇక్కడే ఆగుతాయి అనేది ఒక నమ్మకం. ఆ నమ్మకం ప్రకారమే ఇక్కడ చాలా మందికి వజ్రాలు కూడా దొరికాయి. కొంతమంది ఏమంటారంటే దొరికితే బయటకు చెప్తారు కదా అని, దొరకగానే అక్కడ నుంచి వెళ్ళిపోవాలి, లేకపోతే ఆ నోట ఈ నోట తెలిసి పోలీసు వారికి తెలిసే అవకాశం ఉంది. ఇంట్లో గంజాయి దొరికితే మీది, అదే డైమండ్ దొరికితే మాది అనే రూల్స్ని భరించడం చాలా కష్టం. అందుకే ఎవరికి దొరికిందని చెప్పుకోరు.
అవి కూడా ఎత్తుకో.
ట్వంటీ ఫోర్ టైప్స్ ఉంటాయి. నా ల్యాబ్కి వెళ్తే తెలుస్తాయి. ట్వంటీ ఫోర్ టైప్స్ ఉంటాయి.
అవి
ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క తీరులో ఉంది.
సో అవి కూడా తీసుకోవడానికి ఛాన్స్ తీసుకుంటే మంచిదే.
ఇది ఉందా ఇప్పుడు? ఇది అమతిస్ట్ రాయి.
కాస్ట్లీనా?
దాని డైమండ్ కన్నా కొంచెం తక్కువ.
అదే ఓకే.
ఫేస్ పెట్టకాకు
ఇదేంది చాలా ఆహా, లేదు లేదు. ఇదేం చాలా విచిత్రంగా ఉంది. ఇది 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 ఇది
ఉంటాయి. ఇగో ఇగో ఇంత కూడా థర్టీ థౌజండ్ ట్వంటీ థౌజండ్కి వెళ్తాయి.
ఓ ఏ ఏ, ఏ. ఇది ఇది చాలా బాగుంది కదా.
లేదా ఇది క్రిస్టల్.
క్రిస్టలేనా? నాకు ఇది చాలా భలే నచ్చింది బ్రో. ఇది మంచి షేప్లో ఉంది. ఇది
ఇది ఎమతిస్ట్ అంటారు.
గ్రీన్.
ఈ రాయి డైమండ్ కన్నా చిన్న తక్కువ, కానీ ఫుల్ కలర్ రావాలి.
ఇవేంటి గ్రీన్ గ్రీన్ కలర్ ఏంటి అవి?
అవి స్టోన్సే చూడాలి, లేకపోతే చెక్ చేస్తే కానీ తెలియదు.
ఓకే, యా, సూపర్ ఉంది. ఇది ఇది కేక.
చూడాలి అవే బ్రో.
అవే చూడాలి, అవి చిన్న చిన్నవి కదా.
అవి ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్లో వెళ్తాయి. ముక్కు పొడుగు రాళ్ళలోకి వెళ్తాయి అవి. సార్ అన్న నీ చెయ్యి వైట్గా ఉంది కదా, చేతులు వేసుకో. ఎలా ఉన్నాయి?
బా
దానికి షేపులు కూడా ఉన్నాయి చూడండి.
అవునవును
అందరిలాగా బ్రెయిన్ వాడితేనే దీంట్లోనే పని, బాడీతో పని లేదు.
ఇచ్చాను బ్రో.
అసలు డైమండ్ ఎలా ఉంటుంది అంటే ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తారు. నిజానికి మనందరం చూస్తున్న డైమండ్స్ అన్నీ కూడా సిల్వర్ కలర్లో పాదరసం మెరుపు ఉన్నట్టుగా కొంచెం బరువుగా ఉంటుంది. డైమండ్కి అసలు మట్టి బురద అతుక్కోదు. జస్ట్ ఫింగర్తో అలా అంటే దాని మీద ఉన్న మట్టి మొత్తం కూడా పోయిద్ది. అలా ఉన్నాయి అన్నీ కూడా వజ్రాలే అనుకుంటే పొరపాటే. ఎందుకంటే డైమండ్లో చాలా రకాలు ఉన్నాయి. Pink diamond, blue diamond, yellow diamond, green diamond, black diamond, brown diamond. అంతేకాకుండా టైప్ ఎల్ఏ డైమండ్, అలాగే type L B, type L L A, type L L B, ఇవన్నీ ఫ్యాక్టరీలో వాడే డైమండ్లు. ఇలా పది నుండి పదిహేను రకాల డైమండ్లు ఉన్నాయి. ఏది డైమండ్ ఏది డైమండ్ కాదు అనేది టెస్ట్ చేసేదాకా చెప్పలేము. మీకు కనుక డైమండ్ టెస్టర్ కావాలంటే డైమండ్ టెస్టర్ని మన యూట్యూబ్ అఫిలియేటెడ్ మార్కెట్లో మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. అవసరం అయితే కొనుక్కోవచ్చు. అలాగే ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.